హాయ్ హలో నమస్తే, welcome to my channel Lasya from Karimnagar. So ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోతుంది. సో ఇది వచ్చేసి నరసింహారెడ్డి కాలేజ్. ఎన్నో షోస్ ఎన్నో సీరియల్స్ జరిగిన ప్లేస్ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. అండ్ ఆ ప్లేస్కి మేము వచ్చేసి ఎలా వెళ్తున్నాం అనేది కూడా మీకు సింపుల్గా ఒక క్లిప్ అయితే పెడుతున్నాను చూడండి. అండ్ ఈ కాలేజ్ వచ్చేసి మనకి మైసమ్మగూడలో అయితే ఉంటుంది. అంటే మైసమ్మగూడలో చాలా కాలేజెస్ అయితే ఉంటాయి. So one of the college Narashimareddy college. So అందులో చాలా షోస్ సీరియల్స్ అయితే జరుగుతాయి. సో రీసెంట్గా మనకు వచ్చేసి ఒక హిట్ సీరియల్ అయితే జరిగింది కదా, సో దాని గురించి కూడా మీకు చెప్తాను. అండ్ కాలేజ్ అయితే పిన్ టు పిన్ ఎవ్రీథింగ్ అయితే మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏం కదా అని. బట్ లోపటి మాత్రం మనం వెళ్ళలేము. సో బయట మొత్తం ఎలా ఉంది అని చూపిస్తాను. అంటే బయట అంటే కాలేజ్ బయట కాదు, లోపటికి వెళ్ళి ఇలా మెయిన్ గేట్ ఉంది కదా, చూసారు కదా, main gate Narashimareddy engineering college అని ఉంది, ఆటోనమస్ కాలేజ్ ఇది వచ్చేసి. సో ఇది మనకి ఎంట్రన్స్. సో ఇక్కడ మనకి పర్మిషన్ ఇస్తే లోపలికి వెళ్ళొచ్చు. ఆ పక్కన కలర్ కలర్ ఫుల్గా ఉంది కదండి, అదే క్యాంటీన్. సో ఇదే నరసింహారెడ్డి టోటల్ అందరికీ ఇదే క్యాంటీన్. ఈవెన్ హాస్టలర్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడికే వచ్చి ఫుడ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. స్టార్టింగ్లోనే ఉంది. ఇదంతా కూడా గ్రౌండ్, చాలా అంటే చాలా పెద్ద పెద్ద గ్రౌండ్ అయితే ఉంది ఇక్కడ. సో ఈ రీసెంట్గా అయితే ఓరియంటేషన్ ప్రోగ్రామ్ జరిగింది బీటెక్ వాళ్ళ ఫస్ట్ ఇయర్. సో అదే ప్రోగ్రామ్ అంతా సెటప్ అంతా ఇక్కడ నడిచింది. సో ఇదే మన కాలేజ్ నరసింహారెడ్డి కాలేజ్. సో ఇక్కడైతే చాలా షూటింగ్స్ అయితే జరిగినాయి. సో రీసెంట్గా బిగ్ బాస్ మీటింగ్ అవన్నీ కూడా ఇక్కడ జరిగినాయి. చాలా చాలా జరుగుతూ ఉంటాయి. ఎన్నో హీరో హీరోయిన్స్ అన్నీ కూడా చాలా జరుగుతుంటాయి ఇక్కడ. సో ఇక్కడైతే మనం కాలేజ్ గురించి చెప్తాను. సో ఇక్కడ అంతా కూడా ఇది లోపట ఎంట్రీ. మనం కాలేజ్ మెయిన్ గేట్ దాటినాక ఇక్కడ మెయిన్ ఉంటుంది. ఇక్కడ మెయిన్ బిల్డింగ్ అయితే మనకి రెడ్ కలర్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. ఇదంతా కూడా లోపట ప్లేస్, చాలా బాగుంది. కాలేజ్ అంతా కూడా చాలా పెద్దగా అయితే ఉంది. సో ఇది వచ్చేసి లోపటికి ఎంట్రీ ప్లేస్. ఇక్కడ నుంచి మనం లోపటికి అయితే ఎంట్రీ అవుతాం. సో చాలా సీరియల్లో ఇక్కడ షూటింగ్ అయితే జరిగింది. లోపటికి ఎంటర్ అయినాక ఇలా అయితే ఉంటుంది. సో ఈ మెట్లు చూస్తే మీకు గుర్తొస్తుందా, మెయిన్ సీరియల్ అయితే చాలా రోజులు ఇక్కడ జరిగి జరిగింది. అదే గుప్పెడంత మనసు సీరియల్ అయితే ఇక్కడ జరిగింది. ఆ మెట్ల దగ్గర అయితే అన్ని షూట్స్ అక్కడే జరిగినాయి, మెట్ల సీన్స్ అన్నీ కూడా. సో అంతా కూడా లోపట ప్లేస్, నరసింహారెడ్డి కాలేజ్ లోపట అయితే ఇలా ఉంటుంది. ఇదంతా కూడా అడ్మినిస్ట్రేటివ్ ఏరియా అన్నట్టు. మనకి పిల్లలకి ఫీజు అన్నీ కూడా ఉంటాయి కదా, ఏ బ్రాంచ్ ఇవన్నీ కూడా ఇక్కడైతే జరుగుతున్నాయి. సో ఇంతకు మించి అయితే మనం లోపలికి వెళ్ళలేము. జస్ట్ ఇక్కడైతే నేనైతే చూపిస్తున్నాను ఎలా ఉంది అంతా కూడా. సో ఇక్కడ అంతా కూడా చాలా షూట్స్ అయితే జరిగినాయి డిఫరెంట్ మూవీస్లో. అండ్ మెయిన్ ఆ సీరియల్లో మాత్రం ఇక్కడ షూట్ అయితే జరిగింది. గుప్పెడంత మనసు సీరియల్ కాలేజ్ సీన్స్ అన్నీ ఉంటాయి కదా, అన్నీ కూడా ఇక్కడే జరిగినాయి. అండ్ ఆడిటోరియం ఇవన్నీ కాలేజెస్ క్లాసెస్ అన్నీ కూడా ఇదే కాలేజ్లో జరిగింది. ఇదంతా కూడా బయట వ్యూ. ఈ బయట అయితే చాలా సీన్సే జరిగినాయి. ఇదంతా కూడా కార్ వెళ్ళడం కానీ బైక్ నుంచి వెళ్ళడం కానీ ఇంకా చాలా సీన్స్ అయితే ఉన్నాయి. అండ్ మెట్లు మెట్లు ఉంటాయి కదా చాలా సీరియల్స్లో, హీరోయిన్ అక్కడ మెట్ల మీద కూర్చుంటుంది, చెట్టు ఉంటుంది, ఇవన్నీ కూడా ఇక్కడే సీన్స్ అయితే జరిగినాయి. అండ్ కాలేజ్ గురించి చెప్పాలంటే చాలా పెద్దగా అయితే ఉందండి కాలేజ్, బాగుంది కాలేజ్ అంతా కూడా.
కాలేజ్ అయితే చాలా పెద్దగా అయితే ఉందండి. సో పక్కన అయితే ఒక కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఆ పక్కన మనకి హాస్టల్ అయితే ఉంది. సో ఇదంతా కూడా గ్రౌండ్. సో ఇక్కడ నుంచి వెళ్తే మనకి టూ వేస్ అయితే ఉంటాయి బయటికి వెళ్ళడానికి. అండ్ మెయిన్ గేట్ కూడా మనం రివర్స్లో వెళ్తుంటే ఎలా ఉంటుందని కూడా చూపిస్తాను. టోటల్గా టోటల్గా అయితే ఇక్కడ గ్రీనరీ అయితే చాలా బాగుంది. చాలా లావిష్గా అయితే మంచి మంచి చెట్లు అన్నీ కూడా మంచిగా చేశారు. అండ్ ఇదే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. చాలా పెద్దగా అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. పక్కన మనకి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అయిన సెట్టింగ్ అదంతా కూడా ఉంది. అండ్ నేను షూట్ చేసేటప్పుడు వర్షం పడుతుంది కాబట్టి సో ఇలా అయితే నార్మల్గా చినుకులు ఇంకా రన్ అవుతూ ఉంది, అలా అయితే ఉంది కాలేజ్. సో కాలేజ్లో అయితే చాలా ప్రోగ్రామ్స్ జరిగినాయి. మీరు ఏ షూట్ కానీ ఏదైనా ఆడియో రిలీజ్ అట్లాంటివి అయినా కానీ పెద్ద కాలేజ్ ఇదైతే. And number one college in చదువులో కానీ ర్యాంక్స్ కొట్టడంలో కానీ అన్నిట్లో అయితే number one. And only study పర్పసే కాకుండా మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికైనా కానీ ఈ కాలేజ్ అనేది నంబర్ వన్. సో ఇప్పుడైతే నేను బయట గ్రౌండ్ అయితే చూపిస్తున్నాను. ఇలా ఉంది గ్రౌండ్. ఇదే హాస్టల్. లోపలికి వెళ్ళొచ్చు. హాస్టల్ ఇట్లా ఉంటుంది మనకి. ఇది మెయిన్ కాలేజ్ అండి ఇదంతా కూడా. అండ్ దూరం నుంచి షూట్ చేశాను అండ్ దగ్గర నుంచి అన్నీ కూడా చూపిస్తున్నాను. అండ్ త్రీ బ్లాక్స్ లాగా అయితే ఉన్నాయి. అండ్ అన్నీ కూడా రెడ్ కలర్లో అయితే మిక్సప్ అయితే ఉన్నాయి. మెయిన్ బ్లాక్ అది. అండ్ ఒక పక్క అడ్మినిస్ట్రేటివ్ అండ్ ఒక పక్క అయితే హాస్టల్ ఏరియా అని ఇట్లా ఉంది. మధ్యలో అది కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మనమైతే వెళ్ళిపోదాం. రూట్ ఎలా ఉంది అనేది క్లియర్గా మీకు అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే చాలా సీరియల్స్లో మెయిన్గా చెప్పాలంటే గుప్పెడంత మనసు సీరియల్లో ఇలా మనకి కార్ అనేది ఇట్లా వెళ్తుంది, లేకపోతే ఏదైనా వెహికల్ కానీ ఇలా వెళ్తూ అక్కడ మనకి టూ వేస్ అనేది ఉంటాయి. సో అక్కడ నుంచి మనకి బయటికి అనేవి వెళ్తాయి. చాలా బైక్స్ కానీ రోడ్స్ ఇవన్నీ కూడా ఇక్కడైతే షూట్స్ అయితే జరిగినాయి. ప్రజెంట్ అక్కడ మనకైతే ఇంకొక బ్లాక్ అటు సైడ్ అయితే ఉంది. సో ఇది బయటికి వెళ్ళే రూట్, బయటికి వెళ్ళాల్సింది. సో ఇక్కడ కూడా చాలా వరకు అక్కడ సిట్టింగ్ ఏరియా అయితే టోటల్గా ఉంది. సిట్టింగ్ ఏరియా పక్కన మనకి మంచి గ్రీనరీ అయితే ఇచ్చారు. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ మహాత్మా గాంధీ బ్లాక్ అని అయితే ఉంది చూడండి. సో ఆ పక్కన మనకి మదర్ తెరీసా బ్లాక్ అని అయితే ఉంది. సో మెయిన్ అక్కడ నరసింహారెడ్డి కాలేజ్ అని ఉంది కదా, ఆ ప్లేస్లో వాళ్ళు సీరియల్ వాళ్ళు కానీ వేరే ఏదైనా షూట్ కానీ ఏదైనా మూవీస్ జరిగినా కానీ వాళ్ళకి సంబంధించిన బోర్డు మాత్రం అక్కడ టెంపరీగా పెట్టేసుకొని షూట్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇక్కడైతే చాలా లావిష్గా మంచి ట్రీస్ అయితే అన్నీ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మనమైతే మదర్ తెరీసా బ్లాక్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఇదంతా కూడా అంత ప్రోగ్రామ్ సంబంధించింది అట్లే ఉండిపోయినాయి, ఎందుకంటే మేము రీసెంట్గా అప్పుడే వెళ్ళాం కాబట్టి అవన్నీ ఉన్నాయి. చైర్స్ కానీ అన్నీ పడిపోయి అట్లు ఇటు అన్నీ ఉన్నాయి. అండ్ పిల్లలు కూడా చాలా తక్కువ మంది అయితే వచ్చారు అప్పుడు. సో ఇది మదర్ తెరీసా బ్లాక్. సో ఈ బ్లాక్లో కూడా సీనియర్స్ అలా వాళ్ళకైతే ఇక్కడ క్లాసెస్ అయితే రన్ అవుతాయంట. ఇక్కడైతే మనకి టూ వేస్ అయితే ఉన్నాయి బయటికి వెళ్ళడానికి.
అండ్ ఇది వచ్చేసి మదర్ తెరెసా బ్లాక్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ మనకైతే చాలా మంచిగా చెట్టు అదంతా కూడా పెట్టారు. అండ్ అటు అటు పక్కన మనకి గ్రౌండ్ అనేది ఉంది, లైక్ ప్లే ఏరియా అయితే ఉంది. అక్కడ షటిల్స్ కానీ ఇట్లా పెద్ద పెద్ద వాలీబాల్ అవి అయితే ఆడొచ్చు. అక్కడ మీకు స్టెప్స్ కూడా ఉన్నాయి. సో ఈ స్టెప్స్ దగ్గర అండ్ ఈ చెట్టు దగ్గర చాలా షూట్స్ అయితే జరిగినాయి. అండ్ చాలామంది లేడీస్ తెలిసిందంటే గుప్పెడంత మనసు సీరియల్లో ఆ చెట్టు దగ్గర హీరో హీరోయిన్ మాట్లాడుకోవడం, మెట్ల మెట్ల దగ్గర ఫ్రెండ్ హీరోయిన్ మాట్లాడుకోవడం, ఇలాంటి చాలా సీన్స్ అయితే జరిగినాయి. అండ్ మీరు ఇక్కడైతే క్లియర్ అయితే చూసారు కాలేజ్ అంతా బయట ఎలా ఉంది, షూటింగ్స్ ఎక్కడ చేస్తారు అన్నీ కూడా మీకు చూపించాను. అండ్ కొన్ని పిక్స్ కూడా యాడ్ చేశాను, ఎందుకంటే పిక్స్ చూస్తే ఇంకా రియలిస్టిక్గా అర్థమవుతుంది. సో నేనైతే డైరెక్ట్గా వెళ్ళి నేనైతే మంచి అంటే ఎక్స్పీరియన్స్ అయితే తీసుకున్నాను. నరసింహారెడ్డి కాలేజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ఈ సీరియల్ ఇక్కడ జరిగింది అని చెప్పడానికైనా, మీ ఆంటీస్కైనా ఫ్రెండ్స్కైనా ఎవరైనా గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్కైనా వాళ్ళకైతే షేర్ చేయండి డెఫినెట్గా. అండ్ మీకు ఈ కాలేజ్ నట్ట నచ్చినట్టయితే I mean comment అయితే చేయండి. డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇదే మనకి ఎగ్జిట్ గేట్ అండి. Thank you so much ఈ వీడియో చూసినందుకు. Stay tune for the next video. Thank you so much.